భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. sai vastu కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషా నాయక్ గారు. నిజంగా చాలా మందికి కూడా ఇల్లు కట్టుకోవాలనే కల ఉంటుంది. కానీ ఎంతమంది కట్టుకుంటున్నారు ఈ రోజు అంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్తో కొంతమంది ఉంటారు. అలాగే డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఇల్లు కట్టుకోకుండా ఉండే నోచుకోని పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది. ఆల్రెడీ కట్టుకున్నాక ఆగిపోయే పరిస్థితులు ఉంటాయి. ఇలా ఏదో సమస్య వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. అది ఎలా జాతకరీత్యా మరి వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయా, ఆల్రెడీ ఉంటున్న ఇల్లు ఏమైనా వాళ్ళకి దోషం కలిగిస్తుందా, లేదంటే జాతకంలో అసలు వాళ్ళకి ఇల్లు కట్టుకునే యోగం ఉందా లేదా ఇత్యాది అంశాలు, ఎలాంటి సమస్యలు అలాగే సందేహాలు ఉన్న వాస్తుకు సంబంధించి, ఇల్లు కట్టుకోవడానికి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ నోట్ చేసుకోండి. మరి గురుగారు మీ అందరితో మాట్లాడడానికి కూడా గురువారం మరి మీ అందరితో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. కాకపోతే మరి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వాటికి చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమంలో కూడా గురుగారు పర్యటనలో భాగంగా అన్ని ప్లేసెస్కి తిరుగుతూ ఉంటారు. అష్టదిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా చక్కటి పరిష్కార మార్గాలు మనకు అందిస్తారు. ఇక మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరామ్ అండి.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు, ప్రతి వారం కూడా ఏదో ఒక సమస్య గురించి మీరు మా అందరికీ కూడా తెలియపరుస్తూనే ఉంటారు. ఆ చాలామంది కూడా ఆ సవరణలు చేసుకుంటూనే ఉంటారు. అయితే ఇల్లు కట్టుకున్నాక చాలామంది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాక కూడా గృహప్రవేశం చేసుకోకుండా ఉండే పరిస్థితులు కొంతమందికి నెలకొంటూ ఉంటాయి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక కొంతమందికి ఫైనాన్షియల్ లాసెస్ చాలా పెద్ద లాస్ ఉంటూ ఉంటుంది. మనుషులే చనిపోయే పరిస్థితులు కూడా కొంతమంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అంటే రిజిస్ట్రేషన్ అయ్యాక ఆ ఇంటితోని వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటుందా?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఇప్పుడు ప్రతి ఒక్కరూ శంకుస్థాపన చేసి గృహప్రవేశం ఓన్గా చేసుకోలేకపోతుంటారమ్మ. ఇప్పుడు సిటీలో అయితే ఏమవుతుంది, బిల్డర్స్ కడతారు, మనం కొనుక్కుంటాం, వాళ్ళు డిజైన్ అనుకూలంగా కట్టేస్తారు, మనం తీసేసుకుంటాం. కానీ మనం తీసుకుంటాము, రిజిస్ట్రేషన్ కూడా మీరు అడిగినట్టు రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటాము. తర్వాత కొన్ని పనులు ఆగిపోతాయి, అంటే సంపద కూడా ఆగిపోతుంటాయమ్మ.
అవును.
వాస్తవం అది. ఎలా అంటేనమ్మా, ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలంటే మన దగ్గర డబ్బు, ధనము, లేదంటే బ్యాంక్ త్రూ అంతే కదా, లోన్ తీసుకొని మనం కష్టపడతాం, రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఆ తర్వాత మన సంపదతో కష్టపడ్డ డబ్బుతో ఇంటీరియర్ చేసుకోవచ్చు అని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు సామాన్య ప్రజలు. అదే ఇక్కడ ఎందుకు పనులు బ్రేక్ అవుతున్నాయి అనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంట్ డబ్బు ఉండి ఫిఫ్టీ పర్సెంట్ లోన్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ వరకు ఓకే అయ్యి తర్వాత బ్రేక్, తర్వాత అంటే కబోర్డ్స్ వర్క్ కానీ, ఫైనాన్షియల్ కొంచెం ఇబ్బందులు రావడం కానీ, అదే ఇంటిని ఇంటీరియర్ చేయించుకోవడం కానీ గృహప్రవేశం చేసుకోవడం కానీ అది ఆలస్యం అవుతూ ఉందంటే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనం ఏం చే అనుకోవాలంటే వాస్తు దోషములు అక్కడ పీడిస్తున్నాయని అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక నార్త్ రోడ్ ఉంది, ఇల్లు మంచిగా ఉందని మనం తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో వాస్తు దోషాలు మనకు పీడిస్తున్నాయని మనం పోయి వాస్తు చూసి చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది తీసుకున్న తర్వాత మనకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, మనం కొనకముందు మన ఆర్థిక స్థితి ఏంటిది, తర్వాత ఏంటిది, కొన్న తర్వాత కొంచెం ఆర్థిక సమస్యలు కొంచెం ఇబ్బంది రావచ్చు. అలా కాకుండా మనకు అర్థమవుతుందండి. ఎలా అంటే ఒక ఇల్లు కొంటప్పుడు పదహైదు లక్షలు హ్యాండ్ లోన్ తీసుకుంటాం, వచ్చే అమౌంట్ వచ్చే బిజినెస్లో కానీ జాబ్లలో కానీ ఇతర దేశాలు పిల్లలు చదువుకొని అక్కడి నుంచి పంపించే ధనము దాంతో ఏదో సర్దుబాటు చేసుకోవాలని మనం ఒక ప్లాన్ చేసుకొని తీసుకుంటాం.
ఓకే.
కానీ వ్యాపారాలు సడన్గా లాస్ అవ్వడము, లేక ఉద్యోగాలలో మార్పులు జరగడము, లేదంటే విదేశాల నుంచి పిల్లల సంపద అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా తగ్గిపోవడము, లేకుంటే ఉద్యోగాల్లో రిమూవ్ అవ్వడము, సమ్ ఏదో కారణాల చేత ఆర్థిక వ్యవస్థ కొంచెం ఎవరి స్థాయిలో వాళ్ళకి ఇబ్బంది జరుగుతున్నాయంటే అక్కడ వాస్తు దోషాలు పీడిస్తున్నాయని అర్థం. అందులో ప్రధానంగా ఉత్తర ఈశాన్యము కట్ అవ్వడము, అంటే స్లాబ్ ఏరియా వచ్చేసి చాలా స్క్వేర్గా ఉంటుందండి, వాస్తుకు బాగుంటుంది. కానీ మనకు ప్లింత్ ఏరియా వచ్చేసి ఈశాన్యం పార్కింగ్ కోసం వదిలేస్తుంటారు. ఇలా పార్కింగ్ వదిలేసినప్పుడు ఆగ్నేయంలో వంటగది ముందుకు వచ్చేసి, అంటే డిజైన్ ప్రకారం పర్ఫెక్ట్ ఆగ్నేయంలో వంట చేస్తూ ఉంటారు. అదే పారున తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ ఉండకపోవడము, దీనివలన ఆర్థికంగా పేరు ప్రతిష్టలు. ఇప్పుడు ఎలా అంటే కొంతవరకు ఏంటంటే నమ్మకంతో ఇల్లు కొంటాము, సరే ఒకండి పదహైదు లక్షలు తక్కువ ఉన్నాయండి, ఒక వన్ మంత్ టైం ఇవ్వండి మేము మీద అది పే చేస్తుంటే నమ్మకంగా వాళ్ళు వాళ్ళు ఎందుకంటే చాలా బిల్డర్స్ అంటే చాలా పెద్ద ప్లానర్స్, వాళ్ళు డెవలప్మెంట్స్ ఉంటుంది కాబట్టి వాళ్లకు టైంకి మనం డబ్బులు ఇవ్వకపోవడం, మళ్ళీ అమ్ముకునే స్థాయికి రావడం ఒక ఆరు నెలలు సంవత్సరం. కారణం చూస్తే ఉత్తర ఈశాన్యం లోపం అండి. ఉత్తర ఈశాన్యం లోపం. ఉత్తరానికి అధిపతి కుబేరుడు అన్నమాట. కుబేరుడు ఉత్తర వాయం కానీ ఉత్తరం కానీ ఉత్తర ఈశాన్యం ఏది కూడా తెంపు ఉంటే అది దోషం కిందికి మనం పరిగణించాల్సి ఉంటుంది. అలా మనం ఉత్తర ఈశాన్యం తగ్గినప్పుడు ఆర్థిక వ్యవస్థ అంటే మనకు రావాల్సిన ధనం సంభవించడం, వ్యాపారాల్లో స్లోలీ బిజినెస్ అంతా స్లో అవి అవ్వడము, అలాగే మనం ఏదైనా బ్యాంక్ లోన్స్ కూడా ఇంకా ఏదైనా ప్లాన్ పెట్టి తీసుకోవాలనుకుంటే వేరే అంటే అవసరాలు వచ్చేసి ఈ అవసరాలు తీర్చుకోకపోవడం, ఇలా ఇల్లు పీడిస్తూ ఉంటుంది ఈ వాస్తు దోషాలు.
ఓకే.
అప్పుడు మనం గమనించాలి, ఎలా అంటే మనం ఏమనుకున్నాం, మనం ఎక్కడ మాట తప్పుతున్నాం, ఎక్కడ ఎందుకు మనకి సమస్యలు వచ్చినాయి, ఇల్లు కొన్న తర్వాత కొంచెం ఆర్థికంగా మనం మనసు బాధపడుతున్నాం, కొంచెం నిద్ర రావటం లేదు అంటే ఇవన్నీ హింట్స్, సిమ్టమ్స్ అనమాట. ఆర్థికంగా అంటే అదే పదే పదే ఆలోచనలు వచ్చి ఇబ్బందులు పడుతున్నాము అంటే తప్పనిసరిగా ఒక్కసారి వాస్తుని చూయించుకోవాలి. అది దోషం. ఉత్తర ఈశాన్యం తెంపు, తూర్పు ఈశాన్యం తెంపు వలన తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యంలో కలిపి ఈశాన్యం తగ్గి అక్కడ పార్కింగ్ కోసం, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కోసం ఆ ప్లేస్ని వదిలేయడం వలన ఆ టోటల్ బిల్డింగ్కి ఈశాన్యం తెంపు వలన అనేకమైన సమస్యలు వస్తాయమ్మా. అప్పుడు మేమేం చేస్తూ ఉంటామంటే ఇలా తెంపు ఉన్నప్పుడు ఆ ఇల్లును చూసి ఇంటిలో ఉన్న వాస్తు దోషాన్ని అంతర్వాణితో చూసి అలాగే వాళ్ళని ఇల్లు ఎవరిది, ఎవరి దగ్గర కొనుక్కున్నారు అంతే కదా, ఆ స్థల దోషములు ఏమైనా ఉన్నాయా, క్షేత్రస్థాయి దోషములు పరిసరాల ప్రభావం నుంచి ఏమైనా ఉన్నాయా అని అన్నీ, ప్లస్ వీళ్ళకున్న సమస్యలు అడిగి తెలుసుకుని సూక్ష్మంగా ఆ దోషాన్ని నివారించేస్తాను అష్టదిగ్బంధనంతో. ఇప్పుడు ఏం చేస్తూ ఉంటాం, ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనాన్ని చేస్తాం. ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడమ్మ, ఈశానుడు. ఆయన ఏంటిదంటే ఆయన చుట్టూ దుష్టగ్రహాలు ఉంటాయి, ఆయన చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు, ఆయన చుట్టూ నవగ్రహములు ఉంటాయి, ఆయన చుట్టూ పంచభూతములు ఉంటాయి, సర్వం ఆయనది. కానీ ఈశ్వరుడి స్థానం, ఈశాన్యుడి స్థానం ఈశ్వర స్థానం లేనప్పుడు ఈ దుష్ట శక్తులు పీడించడం స్టార్ట్ చేస్తూ ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ నష్టం రావడం, అక్కడి నుంచి ఆరోగ్య సమస్యలు అంటే హెల్త్ ఛాలెంజెస్ రావడము, కుటుంబ సభ్యులు ఎవరికో ఒకరికి కొంచెం పెద్ద పెద్ద సమస్యలు రావడము, అక్కడి నుంచి ఎక్కడెక్కడో మనం డబ్బులు పుట్టించి వైద్యానికి ఖర్చు పెట్టడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయమ్మా. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏమని అంటే ఇల్లు కొనుక్కున్న తర్వాత ఈ వన్ ఇయర్లో ఈ టూ ఇయర్లో ఇన్ని ఇబ్బందులు మనం పడుతున్నాం, ఎందుకు మనం ఇబ్బందులు పడుతున్నాం ఒకసారి మనం చూస్తే తెలియజేస్తానమ్మా. అలాగే ఈ వారం మొత్తం హైదరాబాద్లో అందుబాటులో ఉంటున్నాను.
ఓకే.
హైదరాబాదు ఎందుకు అంటేనమ్మా ఇంటికి వచ్చి నేను ఎవరికైనా చక్కగా చూసి అష్టదిగ్బంధన అనేది ఒక హాఫ్ అన్ అవర్లో చేసేస్తానమ్మా. ఎక్కడ కూడా ఎలాంటి పూజలు చెయ్యము, ఎలాంటి మూఢనమ్మకాలు కూడా దరిచేరను.
ఓకే. అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు కూడా, అంటే ఒక వాస్తు దోషం ఉందా అనేది ఒక టెన్షన్ అయితే, ఒకవేళ గురువుగారిని కాంటాక్ట్ అయితే మళ్ళీ ఏమైనా ఇల్లంతా ఏమైనా చేసేస్తారేమో అన్న భయంతో చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు.
అంటే వాస్తవమ్మా. ఎందుకంటే మనము ఇంటి చుట్టూ నాలుగు గోడల లోపల ఒక నాలుగు పది గోడలు కట్టుకుంటే దాదాపు కోటి రెండు కోట్లు అవుతుంది.
అవును
అందులో ఒక నాలుగు గోడలు కట్టుకుంటే ఏముందమ్మా, ఇరవై ముప్పై లక్షలు నష్టమైనట్టే కదా.
అవును
అందుకని ఎక్కడ కూడా కూల్చాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఇస్తారండి. ఒక్కొక్క దేశంలో అందరం ఒకే విధంగా ఉండం కదా. ఎక్కడ కూడా ఒక్క ఇటుక పిల్ల కూడా కూల్చకుండా వాళ్ళకున్న ఇబ్బందులని అంటే ఆ వాస్తు దోషాలని కట్టడి చేసేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే దోష సాంద్రత తగ్గి మంచి ఫలితాలు మొదలవుతూ ఉంటాయి. ఇప్పుడు వాస్తవానికి ఏంటిదంటే అమ్మ, ఇప్పుడు మనకు గణపతి నవరాత్రులు వస్తున్నాయి.
అవును, స్టార్ట్ అవుతున్నాయి.
వాస్తవానికి ఇది ఎంత అదృష్టం అంటే ఈ నవరాత్రుల్లో దేశవ్యాప్తం కాకుండా ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా ఆదిదేవుడు ప్రథమ పూజ్యుణ్ణి మనం ఆరాధిస్తాం ఈ తొమ్మిది రోజులు ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే గణేషుని పూజలు జరుగుతున్నాయి కాబట్టి పైన ఉన్న నవగ్రహాలు కూడా శాంతిస్తూ ఉంటాయమ్మ. ఎంత వాతావరణం బాగుంటుంది, శాంతిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయి, ప్రతి ఇంట్లో భగవంతుణ్ణి శరణు కోరుతూ ఉంటారు.
అవును.
అలాంటి టైంలో దుష్ట శక్తులని, వాస్తు శక్తులని, గ్రహ శక్తులని, షాకిని డాకిని లాంటి దుష్ట పీడ అంటే ఎన్నో రకముల పీడలు ఒక్కొక్క గృహానికి పీడిస్తూ ఉంటాయమ్మ. ఎలా అంటే మనం కొనుక్కుంటాము, ఆరు నెలలు సంవత్సరం నెల రోజులు కూడా రాని వాళ్ళు ఉంటారమ్మ. అక్కడ కొన్ని శక్తులు గబ్బిలాల రూపంలో కానీ, పక్షు వేరే నెగటివ్ వైబ్రేషన్స్ రూపంలో కానీ, ఆత్మశక్తులు కానీ ఇవన్నీ మనకు తెలియకుండా వేరే లోపలికి వచ్చేస్తుంటాయి. మనం ఏదైనా హోమాలు కానీ ఏది చేసినా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. అలా కాకుండా మనం ఒక శాస్త్రీయ పద్ధతిలో ఒక పద్ధతిలో అష్టదిగ్బంధనం చేసేస్తే హండ్రెడ్ ఇయర్స్ the power అమ్మ, మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దానివల్ల లాభం ఏంటిది? ఇప్పుడు గణేష్ అంటే అమ్మ ఒక మొదటి పూజ చేసుకునేది కాదమ్మా, సర్వంతర్యామి. ఎందుకు అంటే జ్ఞానానికి ఆయనే అధిపతి, సర్వానికి ఆయనే అధిపతి, నడిపించేవాడు అన్నిట్లో అంటే ప్రతి పనిలోనే ప్రథముడు కాబట్టి అలాంటి నవరాత్రులు మనకు అదృష్టం అండి.
ఓకే. అవును.
ఎందుకంటే మీరు చూడండి, సత్యసాయి గారు గణేష్ని ప్రార్థన చేసేటప్పుడు ఎంత బాగా చేశారు అని చాలా చూసేవాడిని. ఎందుకు అంటేనమ్మా సాక్షాత్తు మానవ రూపంలో వచ్చిన మాధవుడే గణేష్ గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఎందుకంటేనమ్మా గణేష్ నవరాత్రులు అంత చాలా బలమైనవి, చాలా ఒక దేశానికి ఒక ప్రపంచాన్ని కాపాడే శక్తి ఆ తొమ్మిది రోజులు ఉంటుందమ్మా.
అవును.
అందుకని ఆర్థికపరమైన బాధలు ఉన్నప్పుడు రుణ విమోచన అష్ట దిగ్బంధన, కుబేర అనుగ్రహ అష్ట దిగ్బంధనం చేస్తుంటాం. అప్పులు ఉన్నప్పుడు ఏంటంటే రుణం తీర్చాలి.
రుణం. గృహం కూడా ఒక దేవత గుడి లాంటిది. ఎందుకంటే గుడిలో మాత్రం దేవుడు ఉంటాడు, విగ్రహం ఉంటాడు, పూజారి పూజలు చేస్తుంటారు.
ఓకే.
మన గృహం కూడా ఒక దేవత అమ్మ అన్నమాట. ఎందుకంటే మన గృహం బాగుంటే మనందరం పిల్లలు మనందరము ఆర్థికంగా బాగుంటాం. అంటే ఎవరి తగ్గట్టుగా ఆరోగ్యపరంగా బాగుంటాం, ఆలోచన పరంగా మనం బాగుంటామండి.
బాగుంటుంది.
వాస్తవానికి మనకు అంతకంటే ఏం కావాలి? హెల్త్ అండ్ వెల్త్ అంతే కదా మనకు కావాల్సింది.
అవును.
అవన్నీ ఎక్కడ ఉంది? మన మంచి నిద్ర కావాలి. ఎక్కడ ఉందండి?
అవును.
మన ఇంట్లోనే ఉంది. చూడండి, ఒక మనిషి ఇంట్లో రాగానే చికాకు చికాకు పడుతుంటారు కొన్ని గృహంలో.
అవును.
అది ఒక టెంపుల్లో పోయి కూర్చుంటే అంత ఎంత ప్రశాంతంగా ఎంత ఆనందాన్ని పొంది వస్తాడో, ఇంట్లో రాగానే చికాకు పడుతుంటాడు. చికాకు పడుతున్నాడు అంటే అక్కడ ఏదో వాస్తు దోషాలు ఆ గృహంలో చికాకును కలిగిస్తుంటాయి. అందుకనమ్మా మనం ఎన్నో ఇప్పుడు దోమలు రాకుండా మెస్డర్ పోటు పెట్టుకుంటాం, కానీ ఒక నరదృష్టి రాకుండా మనం ఏం చేసుకుంటున్నాం? దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా మనం ఏం కట్టడి చేసుకుంటున్నాం? నరపీడ వాస్తవానికి నరపీడ బిల్డింగ్ మీద కూడా ఉంటుంది. అలాంటి నరపీడలు ఇంటి మీద రాకుండా మనం ఏం కట్టడి చేసుకుంటున్నాం? అంతే కదమ్మా. మనకు మంచి వాతావరణం చల్లగా ఉండాలంటే ఒక ఏసీ పెట్టుకుంటాం, it's remedy, అంతే కదండి. ఒక దోమకు తెర పెట్టేసుకుంటాం దోమలు కుట్టకుండా ఆరోగ్యం కోసం. కానీ నెగటివ్ వైబ్రేషన్స్ అంటే ఎన్నో రకాల ప్రకంపనాలు గృహం మీద ఉంటాయి. మంచి చెడు అనే శక్తులు ఉంటాయండి. ప్రతి శక్తి, అగ్ని ఒక శక్తి, జలం ఒక శక్తి, భూమి ఒక శక్తి, ఆకాశం ఒక శక్తి.
ఓకే.
వా వాస్తవంగా ఎందుకంటే ప్రకృతిలో ఎన్ని శక్తులు ఉంటాయండి. మనం కూడా ప్రకృతిలో నివసిస్తున్నాం, అంతే కదా.
అవును.
అందుకని ఇలాంటి భయంకరమైన పీడలు ఇంటికి రాకుండా అష్టదిగ్బంధన ప్రతి ఒక్కరు చేసుకోవాలమ్మా.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ వారం అంతా హైదరాబాద్ అందుబాటులో ఉంటున్నాను నేను. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ నవరాత్రులు, ఎందుకంటే వాళ్ళ పేర్లు అన్నీ తీసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని మా ఆఫీస్ వాళ్ళు కాల్ చేసినప్పుడు నాతో మాట్లాడిస్తుంటారు. నేను ఖచ్చితంగా మాట్లాడతాను వాళ్ళతో. మాట్లాడి వాళ్ళ బాధలు ఏమున్నాయో దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా అష్టదిగ్బంధనం చేసి పంపిస్తుంటాను.
ఓకే.
ఏవే విషయంలో నరఘోష, నరపీడ, శత్రువు పీడలు పీడించే వాళ్ళకి, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసి పంపిస్తుంటాను.
ఓకే.
గురుగారు కొంచెం లోన్స్ ఉన్నాయి, కష్టపడుతున్నాం, తీర్చుకోలేకపోతున్నాం అంటే కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన రుణ విమోచన అష్టదిగ్బంధన చేసి నేను పంపిస్తూ ఉంటాను.
పంపిస్తూ ఉంటారు. ఓకే.
అలాగే ఇంటి మీద అంటే కొంచెం నరపీడలు భయంకరంగా ఇంట్లో వస్తే చికాకు, ఇంట్లో ఎప్పుడు గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, చిన్న చిన్నవి సహజం అండి. చిన్న చిన్న సూక్ష్మమైన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అవి పెరుగుతూ ఉన్నాయి అంటే మన మీద భయంకరమైన ఆ కుటుంబం పైన వేరే నెగటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. మనకు తెలియకుండా కొన్ని ఏదైనా విష ప్రయోగాలు చేస్తూ ఉన్నప్పుడు, విష ప్రయోగాలు అంటే చాలా ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ఎన్నో రకములుగా క్రిమి కీటక విష ప్రయోగాలు కానీ మనకు తెలియకుండా బ్యాక్ గ్రౌండ్లో ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు కూడా మనం చికాకుగా ఉండడము, చికాకుగా ఉండడము, ఆర్థిక స్వస్థతని కోల్పోవడము, ఆ తర్వాత ఆరోగ్యాన్ని కోల్పోవడము, ఆరోగ్యంలో ఎన్నో మార్పులు రావడము, వాస్తవానికి షుగర్ బీపీ లాంటిది ఎంత కంట్రోల్ కాకపోవడము, కొంత కొన్ని ఇండ్లలో పక్షవాతం లాంటి రావడము, బ్రెయిన్ is failure అవ్వడము, రక్తము పడడము, అలాంటి ఏంటంటే రక్తాక్షి లాంటి వైబ్రేషన్స్ని ప్రయోగం చేస్తూ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అందుకే నేను చెప్తుంటానమ్మా, ఎందుకంటే ఈ సృష్టిలో గోవుని మనం గోమాత అంటాం, అమ్మ అంటాం, తల్లిని అమ్మ అంటాం, దేవతని అమ్మ అంటాం, ఏదైనా టెంపుల్ని కూడా దేవత అంటాం, అలాగే గృహాన్ని కూడా ఒక దేవత అంటాం.
అవును అవును
గృహం అనే ఒక దేవత వాస్తుకు అనుకూలంగా ఉండాలి. వాస్తు ప్రాథమిక సూత్రాలకి అనుకూలంగా మనం నిర్మాణం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే.
అందులో మనము గృహదేవతని కూడా బలమైన యంత్ర బలములతో బలమైన యంత్ర బలముతో ఆ దేవతని బలం ఇస్తే మన ఇంటి మీద ఇలాంటి ప్రయోగాలు కూడా పని చేయకూడదు. అంటే లక్ష ఏడుపు ఉండనియండి, అది బయట నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే మన హ్యాపీనెస్ని వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ఎవరు? అందుకేనమ్మా నేను ఉన్నాను, భయంకరమైన ఇబ్బందులు పడుతున్నా, పూజలు చేసి చేసి అలసిపోయినా మీరు ఇబ్బంది పడకండి, నేనున్నాను. ఎక్కడ కూడా ఒక ఇల్లుని కూల్చకుండా కట్టడి చేసేసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మమ్మల్ని సంప్రదించిన వాళ్ళని మొబైల్ ద్వారా కట్టడి చేసి పంపిస్తూ ఉంటాను. సాయిరామ్.
ఓకే గురుగారు, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. Hello hello. Okay, call drop అయిపోయింది, మళ్ళీ ట్రై చేయండి.
కాల్ తీసుకోమనండి.
అదే.
రైట్.
ఓకే గురుగారు, ఇక ఇల్లు కట్టుకున్నాక కొన్ని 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 సమస్యలు ఎలా ఉంటాయంటే ఇంట్లో ఉన్న పిల్లలకి చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. కాలేజ్ గోయింగ్ పిల్లలు లేదంటే టీనేజ్ పిల్లలు ఉంటారు కొంతమంది, ఈ స్కూటీ యాక్సిడెంట్స్ అని, లేదంటే ఏదో దెబ్బలు తాకించుకోవడము, ఒకవేళ ఆడపిల్లలైతే ఎంగేజ్మెంట్స్ని డ్రాప్ చేసుకోవడము, విడిపోవడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వీటికి కారణాలు ఏంటంటారు?
అవునమ్మా. అంటే వాస్తులో కూడా కొన్ని కారణాలు ఉంటాయండి. ఇప్పుడు ఎలా అంటేనమ్మా, మనము ఇండివిజువల్ హౌస్ ఉన్నప్పుడు మనం ఆగ్నేయంలో కప్పు వేసుకుంటాం, ఏది వాష్రూమ్స్ కట్టుకుంటాం దూరంగా ఉంటుందని.
ఓకే.
ఆగ్నేయం మూతపడడం వలన ఇప్పుడు ఎలా అంటే ఈ ఎంగేజ్మెంట్స్ బ్రేక్ అవ్వడము, సో ఇంటి దగ్గరికి వచ్చి సంబంధాలు వచ్చిపోతూ ఉంటాయి. ఎన్ని సంబంధాలు, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, దగ్గరి వరకు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ సంబంధాలు సెట్ కావన్నమాట.
అవును.
అలసిపోయి అలసిపోయి పిల్లలకు ముప్పై నలభై సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇక బ్యాచిలర్ లైఫ్ని అలవాటు పడి పేరెంట్స్ దిగులు పడుతుంటారు. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లల్ని పెళ్లి చేయలేదు చేయలేదు అని బాధ, మానసికమైన బాధపడుతూ బాధపడుతూ వాళ్ళు చేయాల్సిన అన్ని ఎన్నో రకాల పూజలు చేసి ఆలసిపోయిన వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చారండి. ఎందుకు అంటే నేను చెప్తూ ఉంటాను, వాస్తు అనేది ఒక గ్రేట్ is a powerful ఒక ఎనర్జీ అన్నమాట. ఎట్లా అంటే వాస్తు అనేది ఒక హార్ట్తో సమానం అండి. ఎంత రక్షిస్తుంది అంటే మనల్ని, మన కుటుంబాన్ని, పిల్లల్ని, వంశాన్ని అన్నిటిని రక్షించే శక్తి వాస్తు భగవంతుడికి ఉన్నదండి. కానీ ఆ దోషములు ఉన్నప్పుడు పీడించక తప్పదు, అంతే.
ఓకే.
ఏదైనా మనకు కూడా అంతేనండి, ఆరోగ్యం కూడా అంతే. వీడి మనిషి కూడా ఒక గృహం లాంటి వాడే వాస్తవానికి. అందులో మనం పిల్లలు మనం ఉంటాం. ఇందులో ఏంటిదంటే మనకు ఇప్పుడు ఆర్గాన్స్ ఉంటాయి, ప్రతి ఆర్గాన్ కూడా ఒక దేవతే అనమాట.
అవును.
ఎందుకు చెప్తున్నాను అంటే గృహ బలము లేనప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండదు. అందుకే వాస్తు కారణాలు మనం చూస్తాం. కొంతవరకు ఏంటంటే ఇప్పుడు ఉత్తరవాయు వీధి పోటు ఉంది, ఉదాహరణ చెప్తున్నాను. ఉత్తర వాయువ మూత ఉంది, ఉత్తర వాయువులో స్టెప్టివ్ ట్యాంక్స్ ఉంటుందండి. ఇవన్నీ వాయువ దోషములు. ఇప్పుడు ఆగ్నేయ వీధి పోటు ఉంది, ఆగ్నేయ మూత ఉంది, ఆగ్నేయంలో స్టెప్టివ్ ట్యాంక్స్ ఉంది. చూడండి, ఇప్పుడు ఈ రెండు ఇట్లా క్రాస్లో ఉంటాయి. ఇప్పుడు ఇవి రెండు కూడా ఎలా చేస్తాయంటే ఆగ్నేయ వాయువ దోషాలు మనకు శుభకార్యాలు ఆపేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరవాయు వీధి పోటు ఉన్నప్పుడు వాస్తవానికి మ్యారేజ్ అయ్యి ఒక ఒకవేళ కష్టంగా ఎన్నో పూజలు గొప్పగా చేయంగానే సరే ఒక మ్యారేజ్ అయినా కూడా పదిహేను రోజుల్లో నెల రోజుల లోపల విడాకులైన వాళ్ళని కూడా నేను చూస్తూ ఉంటాను.
ఓకే.
రీసెంట్లీ నేను వెళ్ళానండి, చాలా దూరం వెళ్ళాను. పాపం పదిహేను రోజులైంది అమ్మాయికి విడాకులు తీసుకున్నారు పెద్దలు కూర్చోండి.
అయ్యో!
ఎంత ఒక మ్యారేజ్ చేయాలంటే ఎంత ఖర్చు ఉంటుంది, దాని వెనకాల ఎంత శ్రమ ఉంటుంది, పిల్లల్ని పెంచి పెద్ద చేసి పేరు ప్రతిష్టలు.
అవును.
కానీ ఆ చిన్న వీధిపోటు, ఎందుకంటే మీరు అదొక్కటి కాదండి, ఒక్క ఫీటు వీధిపోటు ఉత్తరవాయు వీధిపోటు ఉన్న కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది ఆడపిల్లని ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు పీడిస్తూ ఉంటుందండి.
ఓ
అవును, పేరెంట్స్కి వాస్తవానికి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా ఉత్తరవాయు వీధిపోటు ఉన్నా, ఉత్తరవాయంలో స్టెప్టీ ట్యాంక్స్ ఉన్నా, ఉత్తరవాయంలో వాష్రూమ్స్ ఉండి మూతపడ్డా కూడా దయచేసి వీటిని రిమూవ్ చేసుకునే అవకాశం ఉంటే చేసుకోండి. చేసుకోలేదు అంటే చేసుకోలేము అంటే మేమున్నాను, ఎక్కడ కూడా కూల్చకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తూ ఉంటాను. అందుకేనమ్మా. అలాగే ఇప్పుడు పిల్లలు కాలేజీ లైఫ్ ఉన్న పిల్లలు, యంగ్ స్టూడెంట్స్ ఇప్పుడు బీటెక్లో జాయిన్ అయ్యి మంచిగా చదువుకునే పిల్లలు, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుందాం. అయితే ఎందుకు మీరు అడిగినట్టు ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి, పేరెంట్స్ బాధపడుతుంటారు, వాళ్ళు కష్టపడి బయట నుంచి వచ్చి పిల్లల్ని చదివించి ఒక స్థాయిలో తీసుకెళ్లాలని కలలు కంటూ ఉంటారు.
అవును.
అందులో కొంత సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంత ఫెయిల్యూర్ ఉన్నారు. కానీ వాస్తు ప్రకారం మనం చూసినప్పుడు ఎట్లా అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటిదంటేనమ్మా, ఇప్పుడు ఒకటే బిల్డింగ్ ఓ పది పోర్షన్లు ఉన్నాయనుకోండి, మనకు తూర్పులో ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్లో పర్ఫెక్ట్ ఆగ్నేయంలో వంట కానీ తూర్పులో మొత్తం సపరేట్గా దానికి ఓపెన్ స్కై ఇవ్వారనమాట. తూర్పు దిక్కు మొత్తం మూతపడి ఉంటుంది వాస్తవానికి. ఇక లిఫ్ట్ విషయం చూస్తే ఈశాన్యంలో లిఫ్ట్లు వచ్చినప్పుడు ఒకరికి వచ్చేసి జనరల్గా నేను చెప్తున్నానండి, వీళ్ళకి ఇప్పుడు ఈశాన్యంలో లిఫ్ట్ వచ్చినప్పుడు అవతల వాళ్ళకు వాయుంలో లిఫ్ట్, వాయుంలో లిఫ్ట్ ఉండొచ్చు కానీ ఈశాన్యం లిఫ్ట్ ఉండకూడదు అనమాట.
ఓకే.
అప్పుడు ఈశాన్యంలో ఏంటంటే రక్తాక్షి అని ఒక దేవత ఉంటుంది, పరిహార దేవత. దానివల్ల ఇన్ ఇన్స్టెంట్ చేసే శక్తి దానికి ఉంటుంది. ఈశ్వర అనుగ్రహం లేని వాళ్ళకి మంచిది కాదు అలా అన్నమాట.
ఓహో, అంటే మంచిది కాదు, ఓకే.
అలాగే కొంతమంది ఏంటంటే లిఫ్ట్ వచ్చేసి కుబేర స్థానంలో పెట్టుకుంటారండి. కుబేర స్థానం, ఈ కుబేర స్థానంలో శ్మశాన భైరవి ఉంటుందండి. వాస్తవానికి ఆమె ఏం చేస్తుందంటే కుబేర స్థానంలో ఎక్కడను లోపం చేసినా భయంకరంగా పీడించేస్తుంది. అది ఎవరికి తెలియదు అనమాట. అది వైబ్రేషన్స్, ఆ ప్రకంపనాలు. అందుకని కుబేర స్థానం ఎంత విశాలంగా ఉండాలంటే వాస్తవానికి మనకు మంచి బాల్ కానీ కానీ కుబేర స్థానం తెంపు అంటే విల్లా కల్చర్లో కుబేర స్థానం పైన తెంపు ఉంటుంది, లగ్జరీ విల్లా ఉంటుందని కోట్ల రూపాయల వ్యాపారాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే రీసెంట్ నా దగ్గర పర్సన్ వచ్చారు, దాదాపు బెంగళూరులో పదిహేను ఇరవై ఎకరాల వెంచర్స్, కర్నూలు ఇట్లా కొంచెం చాలా స్టేట్స్లో అయినా వ్యాపారాలు అన్నీ పోయి వెళ్ళిపోయాయి జస్ట్ త్రీ ఇయర్స్లో. దా వాళ్ళ ఇంటికి పోయి చూసినప్పుడు అందమైన విల్లా, అసలు ఇంటీరియర్ భయంకరమైన ఇంటీరియర్తో ఎంతో అందమైన విల్లా విల్లా అండి. చూస్తుంటే కూర్చోవాలనిపిస్తుంది, కానీ అలా పైకి చూస్తే ఉత్తరం మొత్తం కట్టి ఉంటుంది లుక్ కోసం. కానీ కుబేరుడు అనుగ్రహం లేక ఆస్తులు హరించకపోయాయి.
ఓకే.
ఎందుకంటే అంతా చీట్ జరిగింది. ఎందుకు అంటే ఆ కర్మ దోషాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు.
ఉంటారు.
అందుకని ఇలాంటి భయంకరమైన దో వాస్తు దోషములు ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు రాబోయేది నవరాత్రులు ఉన్నాయి. మీరు ఫోన్ చేయండి, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అష్టదిగ్బంధన చేసి సర్వీస్ చేస్తాను. ఎందుకంటే ఈ వారం అంతా హైదరాబాద్ అందుబాటులో ఉంటాను, పరిసర ప్రాంతాల ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. వి హోమ్ విజిట్ చేసి చూసి, అదేవిధంగా వాస్తు బాగుండి కూడా పిల్లల జాతక దోషములు ఉన్నప్పుడు వాస్తవానికి భయంకరమైన దోషములు ఉన్న మీరు ఇబ్బంది పడింది. పిల్లలకు కాలసర్ప దోషం ఉండవచ్చు, మహాకాలసర్ప దోషం ఉండవచ్చు, ఇంకా మనం మాట్లాడుకోవాలంటే చాలా ఉంటుంది.
ఓకే. అవును సార్.
కానీ ఎలాంటి భయంకరమైన లగ్న దోషములు ఉన్నా కూడా ఎలాంటి మీకు ఇబ్బంది లేని భయంకరమైన పూజలు చెయ్యకుండా సరైన సలహా ఇచ్చి మనం ఆ దోషాన్ని నివృత్తి చేసుకోవచ్చు.
ఓకే
ప్రతి గురువారం సాయి వాస్తు కార్యక్రమం ఉంటుందండి. సాయిరామ్
ఓకే గురుగారు, ఈరోజు చాలా చక్కటి విషయాల పట్ల మా అందరికీ కూడా అవగాహన కల్పించారు. మరి గురుగారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. ఈ వారం అంతా కూడా గురుగారు అందుబాటులోనే ఉంటారు కాబట్టి కొత్త ప్లాన్స్ కావాలన్నా దోషాలు ఉన్నా మీరు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని గురుగారిని కలవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్.
వీక్షించారుగా, ఇది ఈనాటి sai vastu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. sai vastu వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine.